Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే బ్యాక్ నెక్ డిజైన్ని ఇలాగా అంటే లేదా మనకి నచ్చిన విధంగా ఎలా కట్ చేసుకోవాలి, కట్ చేసుకున్న దానికి ఏ విధంగా పైపింగ్ చేసుకుని మనం డిజైన్ చేసుకోవచ్చు అనేది అయితే ఈరోజు నేను మీకు చూపిస్తానండి. ఆల్రెడీ నేను ఈ మోడల్ని కుట్టడం అయితే చూపించాను, మన ఛానల్లో వీడియో అయితే ఉంది. ఆ స్టిచ్చింగ్ వీడియోకి చాలామంది అక్క సేమ్ డిజైన్ మాకు కటింగ్ కూడా పెట్టండి అని చాలామంది అడిగారండి. అందుకని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి నచ్చిన డిజైన్, నేను చూపించిన డిజైన్ అనే కాదు, మీకు నచ్చిన షేప్లో ఏ విధంగా కట్ చేసుకోవాలి డిజైన్ని అనేది అయితే మీకు ఈరోజు నేను క్లియర్గా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసాను. ఫస్ట్ అయితే మనం ఈ డిజైన్ కట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలండి. పేపర్ని ఒక ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి, ఓకేనా? ఎందుకంటే ఫోల్డింగ్ మీదే చేసుకోవాలి, నేను మీకు అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. అలాగే పేపర్ యొక్క ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండేలాగా చూసుకోండి. ఓకే, ఇలా స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు ఎంతైతే పట్టాలనుకుంటామో ఆ పొడవుని ఇక్కడ మనం పేపర్ పైన కూడా మార్క్ చేసుకుంటాం అనమాట. మీరు ఎంత పొడవు పెట్టాలనుకుంటే అంత పొడవు పెట్టేసుకోవచ్చండి. ఓకే, ఇక్కడ వచ్చేసరికి నేను ఎగ్జాక్ట్ నాకు బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు అండి. స్టిచ్చింగ్ కోసం 13.5 ఇంచులు, స్టిచ్చింగ్ కోసం ఒక 1 ఇంచు కలుపుకుని 14.5 ఇంచులని ఇక్కడ బ్లౌజ్ లెంత్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. మీరు ఎంతైతే దానికి ఒక 1 ఇంచు కలుపుకుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ బ్లౌజ్కి మనం కొలతలు వేస్తాం కదండి, సేమ్ అంతే. ఇలా బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకున్న తర్వాత ఈ చివరను కూడా సేమ్ అదే పొడవు అయితే మార్క్ చేసుకోండి. మనకి రెండు వైపులా కూడా సమానంగా వస్తుంది అనమాట, క్రాస్ అనేది లేకుండా. ఓకే, ఇప్పుడు ఈ పొడవు మార్కింగ్స్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ పైన మనం షోల్డర్ మార్క్ చేసుకుంటాం కదా, అన్ని బ్లౌజులకి ఎలా మార్క్ చేసుకుంటామో సేమ్ అంతే అండి. ఒకవేళ మీకు బోట్ నెక్ కావాలి, బోట్ నెక్ స్టైల్లో కావాలనుకుంటే ఫుల్ షోల్డర్లో హాఫ్ మెజర్మెంట్ అయితే మీరు ఇక్కడ వేసుకోవాల్సి ఉంటుంది. లేదు నార్మల్ నెక్ అనుకోండి, నార్మల్ నెక్కే మార్క్ చేసుకోండి. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి నేను ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ వేసాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ వదులుకుని స్ట్రైట్ లైన్ వేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కదా, బ్యాక్ మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా వదులుకోవాలన్నమాట. ఇది 30 సైజ్ బ్లౌజ్ అండి, కాబట్టి ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసరికి 5.5 ఇంచులు పెడుతున్నాను, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఓకే, మనం నార్మల్గా అన్ని సైజుల వాళ్ళకి ఎలా అయితే పెడతామో సేమ్ అదే అనమాట. అంటే 40 సైజ్ బ్లౌజ్ అయితే 6 ఇంచుల షోల్డర్ అలా పెట్టుకుంటాం కదా, అలాగా. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 6 ఇంచులు మార్క్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసరికి 5.5 ఇంచులు, ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 6 ఇంచులు మార్క్ చేశాను. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి మనం 5.5 ఇంచులు షోల్డర్ పెట్టుకున్నాం కదా, ఈ డాట్ దగ్గర కూడా 5.5 ఇంచులు కరెక్ట్గా ఉండేలాగే చూసుకోండి. అంటే ఆర్మ్ హోల్ అనేది క్రాస్ వెళ్లకుండా బయటికి రాకుండా కరెక్ట్గా మనకి రావడం కోసం. ఓకేనా? ఇప్పుడు ఇలా ఒక బాక్స్ లాగా కలపండి. ఈ బాక్స్ ఏదైతే ఉందో ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ అనేది వస్తుంది. అలాగే ఈ లైన్ మీదే మనం చెస్ట్ లూజ్ కూడా మార్క్ చేసుకుంటాం. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇది 30 ఇంచుల సైజ్ అని చెప్పాను కదా, 30 ఇంచులలో నాలుగో భాగం అంటే 7.5 ఇంచులు వస్తుంది. 7.5 ఇంచులని ఇక్కడ ఈ లైన్ ఏదైతే మార్క్ చేసుకున్నామో లైన్ దగ్గర నుంచి మనం మార్క్ చేసుకోవాలి.
ఎగ్జాక్ట్గా. స్టిచ్చింగ్ కోసం మన ఇష్టం అండి, 1.5 లేదా 2 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. చిన్న సైజ్ బ్లౌజులకి అయితే కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్లో కొంచెం పర్సనాలిటీ పెరిగినప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. అలాగే నడుము లూజ్ వచ్చేసరికి 25 ఇంచులు అండి. 25 ఇంచులలో నాలుగో భాగం 6.25 వస్తుంది కదా, 6.25 ఇంచులని ఈ చివరన మార్క్ చేసుకోవాలి. ఏం లేదండి, మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే కొలతలు వేస్తామో సేమ్ అలాగే పేపర్ పైన కొలతలు వేసుకోవాలి. ఫస్ట్ మనము బ్యాక్ డాట్ కోసము 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒక 2 ఇంచులు పెట్టేసుకుని ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే కలిపేసుకోవాలి. ఓకే, నేను డైరెక్ట్గా డిజైన్ ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపించవచ్చండి, కానీ చాలామంది మళ్ళీ మెజర్మెంట్ ఎలా వేసారో కూడా చూపించండి అక్క అని అడుగుతారు. అందుకోసమని అందరికీ యూజ్ అవ్వాలి కదా అన్నట్టు నేను మీకు ఈ మొత్తం ఫుల్ మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. తర్వాత చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి చంక రౌండ్ కోసం ఆమ్ హోల్ కోసము 1.25 ఇంచుల దగ్గరికి ఈ కార్నర్ నుంచి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ అయితే 1.5 ఇంచులు పెట్టుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని లైన్కి ఇలా మనము ఆమ్ హోల్ షేప్ రౌండ్ చంక రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా డాట్ డాట్ పెట్టుకుంటూ ఎగ్జాక్ట్గా చెస్ట్ లూజ్ మార్కింగ్కి ఈ విధంగా మనం కలిపేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజులకి బ్రాడ్గా రౌండ్ అయితే రాదండి, చంక రౌండ్ లైట్గా వస్తుంది, ఎందుకంటే చెస్ట్ లూజ్ తక్కువగా ఉంటుంది కాబట్టి. ఓకే, ఇప్పుడు ఒకసారి మనం చంక లూజు కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది లేనిది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం నెక్ షోల్డర్ మార్క్ చేసుకోవచ్చు. మొత్తం షోల్డర్ వచ్చేసరికి 5.5 ఇంచులు కదా, మనం మన ఇష్టం అంటే ఎలా అయినా మార్క్ చేసుకోవచ్చు. అంటే 5.5 ఇంచుల్లో హాఫ్ హాఫ్ పెట్టుకున్నాం అనుకోండి, అంటే నెక్కి సగము షోల్డర్కి సగం అన్నట్టు పెట్టుకున్నా సరిపోతుంది. లేదు షోల్డర్ మాకు 3 ఇంచులు కావాలి, మిగతా 2.5 నెక్కి సరిపోతుంది అంటే అలా అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను షోల్డర్ విడ్త్ 3 ఇంచులు, 2.5 ఇంచులు నాకు నెక్ విడ్త్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మనం డిజైన్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనకి కావాల్సిన నెక్ డీప్ 9 ఇంచులు, 9.5, 10 ఇలా మనకి ఎంత కావాలో అక్కడికి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి బ్యాక్ నెక్ డీప్ దగ్గరికి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను 9.5 ఇంచుల దగ్గరికి బ్యాక్ నెక్ డీప్ అయితే మార్క్ చేసుకున్నానండి. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టార్టింగ్ షోల్డర్ లైన్ దగ్గర నుంచి నెక్ డీప్ వచ్చేసరికి ఫస్ట్ ఒక 3 ఇంచెస్ దగ్గరికి పెట్టుకోవాలి. 3 ఇంచులే కాదండి, 3.5 అలా కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం, అది ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఒక లైన్ వేసి ఇక్కడ చిన్న రౌండ్ షేప్ అయితే మార్క్ చేసుకోవాలి. నేను చేసినట్టే చెయ్యాలి అని అయితే ఏం లేదండి, మీకు నచ్చిన షేప్లో డిజైన్ అనేది చేసుకుని మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇలాగే చేయాలని అయితే ఏమి లేదు. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఒక మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి మనకి కావలసిన షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. మనం ఎక్కువ కర్వ్స్ వచ్చేలా కూడా పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. అలా పెట్టుకుంటే చిన్న చిన్న రౌండ్స్ వస్తాయి. పైపింగ్ చేయాలంటే బిగినర్స్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తక్కువ రౌండ్స్ తోటి కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను స్టార్టింగ్ షోల్డర్ లైన్ దగ్గర నుంచి ఒక ఉజ్జాయింపుగా ఒక మార్కింగ్ అయితే పెడుతున్నాను. 6 ఇంచుల దగ్గరికి లేదా 6.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా మన ఇష్టం అండి, 6, 7 అలా 6.5 అలా పెట్టుకోవచ్చు. మరీ కిందికి వెళ్ళిపోయినా బాగోదు, కానీ మనకి కావాల్సిన షేప్లో మనకి వచ్చేలాగా మనం మార్క్ చేసుకోవాలి. మీరు ముందుగా డిజైన్ ఒక పేపర్ మీద డ్రా చేసుకోండి. నాకు ఈ ప్యాటర్న్లో కావాలి అని మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, దానిని బట్టి మీరు డ్రా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ రౌండ్స్ పెట్టుకున్నా కూడా కుట్టాలంటే టైం టేకింగ్. చూడండి, ఇక్కడ నేను జస్ట్ ఇలా ఒక 2 రౌండ్స్ మాత్రమే ఇచ్చాను. సైడ్ మనం ఏదైతే స్టిచ్చింగ్ కోసం ఒక 2 ఇంచులు వదులుకున్నామో అక్కడ మాత్రం స్ట్రైట్ ఉండేలాగా పెట్టుకున్నాము అంతే. ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ నెక్ డీప్ మార్క్ చేసుకున్నాం చూడండి, 9.5 ఇంచులు స్టార్టింగ్లో. ఆ మార్కింగ్కి ఇలా ఒక రౌండ్ షేప్ వచ్చేలాగా, లేదా మనకు నచ్చిన షేప్ ఏది కావాలో ఆ షేప్లో ఒక రౌండ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఓకే, మనం ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునే ముందు ఇక్కడ ఫోల్డింగ్ మీద మనం చేసుకున్నాం కదా, చూడండి, మనం డ్రా చేసుకున్న నెక్ డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్ అయితే కట్ చేయొద్దు. పైన షోల్డర్ లైన్ దగ్గర నుంచి ఈ చంక రౌండ్ మొత్తం సైడ్ లూజ్ ఏదైతే పెట్టుకున్నామో అదంతా కూడా కట్ చేసుకోవాలి. ఎందుకు నేను నెక్ రౌండ్ కట్ చేయొద్దు అని అన్నానంటే, ఇప్పుడు మనం పేపర్ కటింగ్ చేస్తున్నాం, అలాగే మనం బ్యాక్ నెక్ డిజైన్ కూడా కట్ చేసామనుకోండి, మళ్ళీ ఫ్రంట్ కట్ చేయాలంటే మళ్ళీ బ్యాక్ పార్ట్ కోసం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలా అవసరం లేకుండా మనం ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నట్లయితే ఆ ఫోల్డింగ్ దగ్గర ఓపెన్ చేస్తే 2 పీసెస్గా వస్తాయి కదా, ఒక పీస్నేమో మనము బ్యాక్ పార్ట్ కోసము వాడుకోవచ్చు, రెండవ పీస్ని ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవడం కోసం వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏదైతే షోల్డర్ మార్కింగ్ ఉందో అక్కడ ఒక టక్స్ అయితే పెట్టేసుకోండి, మనము కట్ చేసుకోవడానికి క్లాత్ మీద కట్ చేసుకునేటప్పుడు యూజ్ అవుతుంది. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, ఇక్కడైతే నేను ఆ ఫోల్డింగ్ దగ్గర అయితే ఓపెన్ చేసేసానండి. ఇప్పుడు మనము డిజైన్ మీద కూడా కట్ చేసుకుందాం. ఓకే, ఇవి 2 పీసెస్గా వచ్చాయి కదా, ఒకటేమో ఫ్రంట్ పార్ట్కి, ఒకటేమో బ్యాక్ పార్ట్కి అన్నట్టు. ఓకే, మార్కింగ్ ఉన్నదాన్ని ఇప్పుడు మనం కట్ చేసుకున్నట్లయితే బ్యాక్ పార్ట్ కూడా రెడీ అవుతుందండి. ఓకే, ఫస్ట్ అయితే ఇక్కడ నేను నెక్ రౌండ్ అయితే కట్ చేస్తున్నానండి. తర్వాత మనం ఏదైతే షేప్లో ఏ షేప్లో మార్క్ చేసుకున్నామో డిజైన్ని అదే షేప్లో మనం కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసుకున్న వీటిని క్లాత్ పైన పెట్టుకుని క్లాత్ని కట్ చేసుకుంటాం అనమాట. ఓకే, ఇప్పుడు మనము రెండు పీసులుగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక పీస్ తోటి మనం ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకుందామండి మార్క్ చేసుకుని. ఓకే, షోల్డర్ విడ్త్ మార్కింగ్ దగ్గర మనం ఎలాగో చిన్న టక్స్ పెట్టుకున్నాం కాబట్టి ఆ టక్స్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక 6 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుందాము ఫ్రంట్ నెక్ కోసం అనమాట. ఇంకా డీప్ కావాలనుకుంటే 6.5 7 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, బట్ ఇది చిన్న సైజే కాబట్టి 6 ఇంచుల డీప్ అయితే సరిపోతుంది. అలాగే చంక రౌండ్ లోతు కూడా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నార్మల్ కటింగ్ అంటే నార్మల్ డాట్ బ్లౌజ్ అయితే డాట్స్ కోసం మార్క్ చేసుకోవచ్చు అండి. ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి నేను ప్రిన్సెస్ కట్ మార్క్ చేస్తున్నాను. ఓకే, ప్రిన్సెస్ కట్కి ఎప్పుడు కూడా మనము పేపర్ కట్ చేసి ఆ పేపర్ని క్లాత్ పైన పెట్టి స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా వదులుకుని కట్ చేసుకున్నట్లయితే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి. చాలామంది డైరెక్ట్గా క్లాత్ పైన చేస్తారు కదా, అలా చేస్తే అంత ఫిట్టింగ్ ఉండదన్నమాట. ఓకే, ప్రిన్సెస్ కట్ కోసం నేను 3.5 ఇంచుల దగ్గర స్ట్రైట్ లైన్ వేసాను. అలాగే డాట్ పొడవు, ప్రిన్సెస్ కట్ డాట్ పొడవు వచ్చేసి 5 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నానండి. పెద్ద సైజు వాళ్ళకైతే 5.5 ఇంచులు సరిపోతుంది. ఓకే, మన ఛానల్లో చాలా వరకు ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ కూడా ఉంటాయి, మీరు ఒకసారి కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకుని చూడొచ్చు. ఇలా princess cut dot shape mark చేసుకున్న తర్వాత ఇలా చంక రౌండ్ దగ్గరికి రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. మనకి ఎగ్జాక్ట్ నడుము లూజ్ వచ్చేసరికి 6.25 ఇంచులు కదా, 6.25 ఇంచులని ఇక్కడ మనకు వచ్చేలాగా చూసుకోవాలండి. డాట్ విడ్త్ ఏదైతే ఉంటుందో ఆ డాట్ విడ్త్ని మనం కొలవకూడదు. డాట్ విడ్త్ తీసేసి 6.25 ఉందా లేదో చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గింది 6.25 ఇంచులకిను. 6.25 ఇంచులు నడుము లూజ్ అయితే వచ్చింది, స్టిచ్చింగ్ కోసం తగ్గింది అనమాట. ఎక్స్ట్రాగా పెట్టిన దానిలో తగ్గింది కాబట్టి మనం క్లాత్ పైన కట్ చేసుకునేటప్పుడు ఆ తగ్గిన దాన్ని అడ్జస్ట్ చేసుకుని కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసిందండి. వీటిని పెట్టుకుని మీకు క్లాత్ పైన ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. బ్యాక్ ఓపెన్ కోసం మనం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా స్టార్టింగ్, ఆ హాఫ్ ఇంచ్ని ఫ్రంట్ పార్ట్లో మనం కట్ చేసేయాలండి. ఓకే, ఇప్పుడు క్లాత్ పైన ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. క్లాత్ని ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకుని క్లాత్ యొక్క ఓపెన్స్ అనేటివి మన వైపుకే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మన వైపుకే పెట్టుకోవాలండి. ఒకవేళ మీకు ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అయితే ఫోల్డింగ్ మీ వైపుకు ఉండేలాగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్ లైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ పేపర్ కటింగ్స్ ఉన్నాయి కదా, వీటిని నీట్గా మనము క్లాత్ పైన ప్లేస్ చేసుకోవాలి. నెక్ పార్ట్స్ రెండు మన వైపుకు ఉండేలాగా పెట్టుకుని ఇలా పేపర్ని ప్లేస్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకోవడమా లేదా అక్కడక్కడ పిన్స్ పెట్టుకుని కట్ చేసుకోవడమా చేయాలన్నమాట. నేనైతే ఇక్కడ మీకు చూపించడం కోసం కాబట్టి మార్క్ చేస్తున్నానండి. మనం ఎక్కడైతే డిజైన్ని కట్ చేసామో ఈ డిజైన్ని కట్ చేసాం కదా, ఈ కట్ చేసిన దగ్గర మాత్రము ఈ కింది వైపు పీస్కి ఒక 1 ఇంచు లేదా 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి, మార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పైన ఉన్న నెక్ పీస్కి ఈ కింద పీస్ అనేది కింది వైపుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువగానే వదులుకోవాలి మనం. దగ్గర దగ్గర ఒక 1.5 ఇంచ్ వరకు వదులుకోవాలి. తర్వాత పై వైపున పీస్ ఉంది కదా, ఈ పీస్ని కూడా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. స్ట్రైట్గానే పెట్టుకోవాలండి, క్రాస్ కట్లో పెట్టొద్దు. పెట్టిన తర్వాత ఈ పై వైపు పీస్కి మాత్రము ఎగ్జాక్ట్ తీసేయండి, ఎందుకంటే ఇది పైనే ఉంటుంది కాబట్టి దీనికి ఏమి ఎక్స్ట్రా వదలాల్సిన పని లేదు. ఎగ్జాక్ట్ అది ఏ షేప్లో ఉందో అదే షేప్లో మనము మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చుట్టూ కూడా కింది వైపు ఉన్న పీస్కి మాత్రమే మనం ఎక్స్ట్రా వదులుకోవాలి. ఓకే, ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్న దానిపైన నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే, అలాగే నేను హ్యాండ్స్ వచ్చేసి నార్మల్గా మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగే చేసేసానండి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం ముందు కట్ చేసుకున్నటువంటి లైనింగ్ పీసెస్ ఏమైతే ఉన్నాయో వాటిని పెట్టేసి ఆ లైనింగ్ చుట్టూ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇంతేనండి, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సింపుల్ డిజైన్ అండి, చాలా నీట్గా ఉంటుంది మోడల్ అయితే మాత్రము. ఇది ఎలా కుట్టుకోవాలి అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియోకు ముందే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు అది చూస్తే మీకు ఈ మోడల్ని ఎలా కుట్టాలి అనేది సింపుల్గా అర్థమైపోతుంది. ఆ వీడియోకి చాలామంది అడిగారు కాబట్టి నేను ఈ వీడియోని అయితే చేయడం జరిగిందండి. Okay friends, thanks for watching.